బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల ఎనిమిదో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు తుల, వృశ్చిక, ధనుసు రాశుల్లో సంచారం. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం కొన్ని జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కుటుంబ పరంగా కొన్ని చికాకులు అనేవి ఉంటాయి. అలాగే ఉద్యోగంలో కూడా చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. ట్రాన్స్ఫర్స్ కావచ్చు, ఉద్యోగం బదిలీ కావచ్చు, లేదా ఉద్యోగం మారాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ఉద్యోగం మారేటప్పుడు కొన్ని ఉద్యోగాలు మంచి వస్తాయి. వాటి విషయాన్ని వాటిని జాగ్రత్తగా పరిశీలించి ఏ ఉద్యోగంలో వెళ్తే బాగుంటుందో ఆలోచించుకుని వెళ్ళండి. కుటుంబ స్థానంలో రాహు ఉన్నారు. ఒక్కోసారి మనం తీసుకునే నిర్ణయాలు కూడా తప్పుడు అవ్వచ్చు. ఒక నిర్ణయం తీసుకుంటే అదే తీసుకోవాలి, అదే వెళ్ళాలన్న భావనలో ఉంటారు. అయితే ఆ నిర్ణయానికి అది కరెక్టా కాదా అని ఆలోచించి వెళ్ళాలి. రాహు ఒక మాయ, మాయ ప్రపంచాన్ని సృష్టిస్తారు. మిమ్మల్ని మాయలో అలా ఉంచుతుంటారు. ఓ బాగానే వచ్చింది, బాగుంది, సరే ముందుకు వెళ్ళిపోదాం అన్న ధోరణి వెళ్ళిపోతుంటారు. కాబట్టి ఇటువంటి విషయాలలో ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు స్థిరంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి, లేకపోతే ఇబ్బంది పడతారు. అలాగే ఆర్థిక పరంగా కూడా కావచ్చు, ధనం వస్తుంది, దాన్ని సద్వినియోగపరచుకోవాలి, లేకపోతే వృధా అయ్యే అవకాశం గోచరిస్తుంది. ఒక రూపాయికి రూపాయి ఖర్చు ఉంటుంది. ఎంతవరకు ఖర్చు పెట్టాలి అనే అడ్మినిస్ట్రేషన్ మీరు తీసుకుని ముందుకు వెళ్ళాలి. అలా కాకుండా వచ్చిందల్లా ఖర్చు పెట్టుకుంటూ వెళ్తే ఇబ్బందికరంగా ఉంటుంది. ఉద్యోగంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో మీకు లభిస్తాయి. వ్యాపార వృద్ధి బాగుంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో చిన్నపాటి విభేదాలున్నా ఈ వారం సమస్యపోతాయి. అయితే నష్టాలు మటుకు రావు. అభివృద్ధి బాగుంటుంది. పేరు ప్రఖ్యాతలు బాగుంటాయి. అష్టమంలో కుజకేతువులు ఉన్నారు. కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు గోప్యంగానే ఉంచాలి. పది మందికి చెప్పి ఇబ్బంది పడవద్దు. మీకు వచ్చిన ఏదైతే బెనిఫిట్స్ కావచ్చు, ధనం కావచ్చు, దానిని జాగ్రత్త పరచుకోవడం చెప్పదగిన సూచన. అలాగే ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులు ఈ వారం చక్కగా ఉంది. ముఖ్యంగా వైద్య వృత్తులు ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా అనుకూలంగా ఉంది. ఏ పని చేసినా నిర్విరామంగా కష్టపడతారు. కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది. విదేశాల్లో ఉన్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగ అవకాశాలు చక్కగా వస్తాయి. వాటిని ఉపయోగించుకోండి.
వివాహాది శుభకార్యాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. జాతక పొంతన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. అలాగే వివాహం అయిన వాళ్ళు జీవిత భాగస్వామితోటి విభేదాలు లేకుండా చూసుకోవాలి. మాట మాట పెరగకుండా సామరస్యంగా ఉండడం, ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. ఏదైనా చిన్న చిన్న ఉంటాయి, వాటిని పెద్దదిగా చూసుకోకుండా ముందుకు వెళ్ళాలి. పది మంది సలహాలు ఇస్తారు, వాటి విషయాన్ని పక్కన పెట్టి, ఎందుకంటే ద్వితీయంలో కుటుంబ స్థానం అంటాం, కుటుంబంలో భార్య కూడా ఉంటుంది. పది మంది చెప్పే మాటలు వినకుండా మీ ధోరణిలో మీరు వెళ్ళండి, చక్కగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా కలిసి వస్తుంది. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోవాలి. ఏ పని చేసినా నిదానంగా ఉంటుంది. వచ్చిన అవకాశాలని మనం ఎలా ఉపయోగించుకోవాలా అనే ధోరణిలో ఆలోచిస్తారు. అలాగే సినిమా కళారంగాల వారికి, బ్యూటీషియన్స్కి, ఫ్యాషన్ టెక్నాలజీ ఈ రంగాల వారికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. దశమాధిపతి అయిన శుక్రుడు చతుర్థంలో ఉన్నారు. శుక్రుడు బాగున్నా కూడా చతుర్థంలో శుక్రుడు కొన్ని మంచి ఫలితాలను ఇవ్వగలుగుతాడు. కాబట్టి వాటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే విదేశాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు, ఇంపార్టెంట్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. ఉద్యోగంలో మీరు చేసే మార్పులు కావచ్చు, వ్యాపారం చేసే మార్పులు కావచ్చు, అనుకూలంగా ఉంటుంది. హోటల్ బిజినెస్ చేసేవారికి, పత్తి బిజినెస్ చేసేవారికి, అలాగే చిరు వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు వీరందరికీ ఈ వారం అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, అవి ఈ వారం సమస్య పోతాయి. ఒక శుభకార్యం చేయాలి, ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఒక నలుగురిలోనూ ఒక పేరు తెచ్చుకోవాలనే కార్యక్రమం చేస్తారు. అయితే అవసరానికి డబ్బు అందదు, కానీ ఎలాగైనా ఇబ్బంది పడే టైంలో ఆ కార్యక్రమానికి ముందుగానే మీకు డబ్బు అందడం ఒక సంతోషకరమైన విషయం అని చెప్పచ్చు. నూతన గృహం కొనాలనే ప్రయత్నం చేసే వారికి గృహం కొనవచ్చు, చక్కగా ఈ వారం రాణిస్తుంది. దైవారాధన ఎక్కువ చేస్తే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు గణపతిని ఆరాధించడం, గణపతి స్వామి వారికి గరికతో పూజ చేయడం చెప్పదగిన సూచన. అలాగే జిల్లేడు ఒత్తులతోటి ప్రతిరోజు గణపతి స్వామి వారికి దీపం పెట్టండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ మంగళవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.